నమస్కారం, క్షాత్రవాణికి స్వాగతం. సనాతన ధర్మరక్షకులారా, ఇవాళ హిందుత్వానికి సంబంధించినటువంటి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి విషయాన్ని మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే సంభాల్కి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ ఇప్పుడు ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి YogiAdityanath గారికి సబ్మిట్ చేశారు. దానిలో ఉన్నటువంటి కొన్ని రిపోర్ట్లు బయటికి వచ్చిన వాటి ఆధారంగా ఇవాళ ఆ రిపోర్ట్లను వాటిని చూస్తూ ఉంటే మన కడుపు తరుక్కుపోతుంది. ఎందుకనంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా 55% ఉన్నటువంటి సంబాల్లో ఇవాళ కేవలం 15%కే హిందువులు తగ్గిపోయారు. ఇది హిందువుల వలసకి దారి ఎందుకు తీసింది, హిందువులు ఎందుకు వెళ్ళిపోయారు అనేటువంటి విషయాలు మనకు తెలిస్తే కడుపు రగిలిపోతుంది. ఇది కేవలం సంబాల్కే మాత్రమే పరిమితమవుతుందా, లేదా పాకిస్తాన్ లాగా ఈ దేశాన్ని విభజించుకుని పోయి పాకిస్తాన్ బంగ్లాదేశ్గా మారి చివరికి ఈ దేశాన్ని మరొక ముక్కలకు దారి తీయబోతోందా? ఈ ముస్లిం అప్పీజ్మెంట్ పాలసీ ఈ యొక్క సమాజ్వాదీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మాయావతి పార్టీ కావచ్చు, ఇంకా ఏ పార్టీ అయినా కావచ్చు, కేవలం అప్పీజ్మెంట్ మోడ్లోకి వెళ్ళి ముస్లింలని సంతృప్తిపరిచేటువంటి విధానంతో మాట్లాడుతూ ఇవాళ ఈ స్థితికి తీసుకొచ్చారు. ఇవాళ రాహుల్ గాంధీ కానీ, అఖిలేష్ యాదవ్ కానీ, ఇవాళ బీహార్ ఎన్నికల్లో జరుగుతున్నటువంటి తేజస్వి యాదవ్ కానీ పబ్లిక్గా ఓపెన్గా ముస్లింలకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. వాళ్ళ నమ్మకం ఏంటంటే హిందువులు మైనార్టీలోకి పడబోతున్నారా, కాబట్టి ముస్లింల ఎప్పీజ్మెంట్కి మేము వీర ముస్లిమ్స్ అని చూపించడానికే అవ్వబోతుందా? దానికి ప్రమాద గంటికలే ఈ సంబల్ రిపోర్ట్. అసలు ఏం జరిగింది సంబాల్లో? నవంబరు 24, 2024లో సంబాల్లోని షాహీ జామా మసీద్ వద్ద ఏఎస్ఐ అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఒక్క సర్వే చేద్దామనంది. ఎందుకనంటే అక్కడ షాహీ జామా మసీదు, అది షాహీ జామా మసీద్ కాదు, అది అత్యంత పురాతనమైనటువంటి హిందూ గుడి. ఈ దేశానికి ఈ యొక్క ఇన్వేడర్లు అంటే ఈ దేశం మీదకు దండెత్తి వచ్చినటువంటి దురాక్రమణ దారులు రావటానికి ముందే ఆ గుడి ఉన్నది అన్నటువంటి విషయాన్ని నిరూపణ చేయటానికి మన యొక్క ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వెళితే దాని మీద దాడి జరిగింది. వాళ్ళని కొట్టారు. అక్కడ ఉన్నటువంటి హిందువులని చాలా దారుణంగా హింసించారు, కొట్టారు. ఆ సమయంలో ముస్లిం మాబు మొత్తం ప్రొటెస్ట్ చేసి రాళ్లు రువ్వటం, ఫైర్ సెట్టింగ్ చేశారు, పోలీసులపై దాడి చేశారు. పోలీసులు సెల్ఫ్ డిఫెన్స్లో ఫైరింగ్ చేయడంతో ఒక నలుగురు ఐదుగురు మరణించారు. వాళ్ళు ముస్లింలు. కానీ ఈ దాడి మొదలుపెట్టింది ఎవరు? ఏఎస్ఐకి అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాని ఎందుకు చేయనివ్వలేదు? అది నిజంగా మసీదే అయి ఉంటే archaeological survey of India prove చేస్తే అది ఎప్పుడు నిరంతరం ముస్లింల యొక్క మసీదుగానే ఉండిపోతుంది కదా, దీనికి దాడి చేయాల్సినటువంటి అవసరం ఏమిటి? కానీ అక్కడ సమాజ్వాదీ పార్టీ ఎంపీ జియావుర్ రహమాన్ బార్క్, మళ్ళీ ఆయనే కాకుండా ఎమ్మెల్యే ఇక్బాల్ యొక్క మహమ్మద్ కుమారుడు సుహైల్ ఇక్బాల్ ఈ యొక్క దాడిలో ముందు ఉండి నడిపించారు. 80 మందిని అరెస్ట్ చేశారు. 12 మంది మీద ఎఫ్ఐఆర్, 12 ఎఫ్ఐఆర్లు అయినాయి. పోలీసులు మైల్డ్ ఫోర్స్ను ఉపయోగించారు. కానీ లెఫ్ట్ మీడియా బ్రుటాలిటీ అంటోంది. సుప్రీంకోర్టు కూడా దానికి స్టే ఇచ్చింది. ఎందుకు ఇవ్వాలి స్టే? ఎన్నాళ్ళ నుంచో జరుగుతున్నటువంటి ఈ గొడవకు ఏదో ఒక రోజు పూర్తి పోలీస్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉన్నదా లేదా? పోలీస్ స్టాప్ పెట్టాలి అంటే ఒక సైంటిఫిక్ అప్రోచ్ ద్వారా సర్వే చేసి ప్రూవ్ చేసి ఇది ముస్లింలదైతే ముస్లింలకు ఇచ్చేయాలి, హిందువులదైతే హిందువులకు ఇచ్చేయాలి. అక్కడితోటి పూర్తిగా కథ సమాప్తమవుతుంది, ప్రశాంతంగా బతకవచ్చు కదా. మీరెందుకు దాడి చేయాలి? ఆ దాడిని ఆపటానికి, ఆ చేస్తున్నటువంటి దాడి మీద కోర్టులకు ఎందుకు వెళ్ళాలి? కోర్టులు ఎందుకు వాటి మీద స్టే ఇవ్వాలి? చాలా విచిత్రమైనటువంటి గొప్ప బాంబు పడ్డది. విపరీతమైనటువంటి దాడులు 1947 నుంచి విపరీతమైన దాడులు చేసి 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 ఎన్నిసార్లు జరిగినాయో తెలుసా దాడులు? 1947, 48, 53, 58, 1962, 1976, 1978, 1980, 1990, 1992, 1995, 2001, మళ్ళీ 2019లో కూడా అక్కడ హిందువుల మీద విపరీతమైన దాడులు జరిగాయి. ఆ దాడుల వలన హిందువులు తట్టుకోలేక వలస వెళ్ళిపోయారు. ఆ వలస వెళ్ళిపోవటంతో స్వాతంత్రం వచ్చిన తర్వాత 55% ఉన్నటువంటి ఈ హిందువులు ఇవాళ కేవలం 15%కి వచ్చారు. 85% ముస్లిమ్స్ ఉన్నారు. ఇది ఎంత అన్యాయం! ఇది వాళ్ళ దేశంలో, హిందూ దేశంలో హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయం. హిందువులకున్న ఒకే ఒక్క దేశం భారతదేశం. ఇది హిందూ రాష్ట్రము, హిందూ దేశము. కానీ హిందూ రాష్ట్రంలో హిందువులు ఉండటానికి స్థానం లేదు. వాళ్ళ మందిరాలను మందిరాలు అని చెప్పుకోవడానికి ఎక్కడ కూడా వాళ్ళకు స్వాతంత్రం లేదు. దానికి లెఫ్ట్ లిబరల్ మీడియాలు సపోర్ట్ ఇస్తూ ముస్లింలని ఎగదోస్తాయి. వాళ్ళ సిస్టమ్ అద్భుతంగా పనిచేస్తుంది. అందులో ఉన్నటువంటి పేర్లు చెప్పకూడదు, కానీ స్టేలు దొరుకుతూ ఉంటాయి వాళ్ళకి. లాయర్లు వాళ్ళకు పనిచేస్తూ ఉంటారు. లక్షలాది రూపాయలు తీసుకునేటువంటి లాయర్లకు ఫీజులు ఎవరిస్తున్నారు? ఇవన్నీ కూడాను మనం గుర్తు ఎరగాలి. మరి ఇటువంటప్పుడు ఈ ముస్లిం మాబులు రాళ్ళు రువ్వటం, ఏఎస్ఐ సర్వే సమయంలో ముస్లిం మాబు రాళ్ళు రువ్వటము, ఫైర్ సెట్టింగ్ చేయటము, ఇంతమంది ముస్లింలు ఇంతమంది హిందువులు ఎందుకు కొట్టుకున్నారు? ఇంతమంది హిందువులు ఎందుకు వలస వెళ్ళారు? ఈ స్తంభాల్లో జరుగుతున్నటువంటి దేశవ్యాప్తంగా జరగదని నమ్మకమే గ్యారంటీ ఏంటి? జరగదని గ్యారంటీ ఏంటి? ఇది జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంది, ఇంకా జరుగుతూనే ఉంది. పాకిస్తాన్ విభజన జరిగింది, బెంగాల్లో జరిగింది, కేరళలో ఇవాళ ముస్లింల పాపులేషన్ పెరిగింది, వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఇలాంటి సంబాళ్ళు రేపు మీ ఊరు రావచ్చు, నా ఊరు రావచ్చు, ఈ ఇల్లు మీది కాదు మా నాది కాదు కావని అనవచ్చు, ఈ గుడి మీది కాదు మా మసీద్ అని అనవచ్చు. ఇంకా ఎంతకాలం హిందువులు వాళ్ళ సొంత దేశంలో, వాళ్ళ దేశంలో వాళ్ళు పరాయి వాళ్ళగా ఇలా బాధపడుతూ నలుగుతూ ఒత్తుకుంటూ ఎన్నాళ్ళు బతుకుతారు? కాబట్టి ఈ విషయాన్ని గురించి హిందువులందరూ ఆలోచించాలి. ఆలోచించి ఈ సంబాల్ రిపోర్ట్ కేవలం సంబాల్కే కాదు, మొత్తం భారతదేశానికి వచ్చినటువంటి రిపోర్టు. ఈ రిపోర్టు ఆధారంగా ఇప్పటికైనా హిందువులు మేల్కోకపోతే ఆ హిందువులకు చివరికి పాకిస్తాన్లో పట్టిన, బంగ్లాదేశ్లో హిందువులకు పట్టినటువంటి దుర్గతి పడుతుంది. జై శ్రీరామ్, జై హింద్.